శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య Dilip Sharma గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, జీవితంలో ఒక్కసారన్నా కూడా మనం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం చేయించుకుంటే కనుక విశేషంగా మనకు అనేక శుభాలు కలుగుతాయని విశేషంగా చెప్తూ ఉంటారు. దీనిలో భాగంగా మీరు షట్షణ్ముఖ యాత్ర ప్రారంభిస్తున్నారు. సో మీరు కూడా విశేషంగా హోమాలు, యజ్ఞాలు అక్కడ జరిపిస్తున్నారు. 6 మురుగన్ క్షేత్రాల్లో ఈ కార్యక్రమాలు జరగబోతున్నాయి. దీనిలో భాగంగా thiruparankundram తమిళనాడులో ఇదొక ఏరియా. ఇక్కడ విశేషంగా సుబ్రహ్మణ్య స్వామి పవర్ఫుల్ టెంపుల్ ఉంది గురుగారు. సో ఏంటి ఈ టెంపుల్ యొక్క విశిష్టత? ఎవరైనా ఈ టెంపుల్లో కళ్యాణం కావచ్చు, యజ్ఞం కావచ్చు, వాళ్ళు విశేషంగా చేయించుకుంటే కనుక ఎలాంటి రకాల శుభాలు మనకు కలుగుతాయి అంటారు?
ఓం శుభంకర్యే నమః. ఓం శరవణ భవాయ నమః. ఇది thiruparankundram అనేటువంటిది madurai ప్రదేశంలో ఉంటుంది. madurai కి ఒక 8 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క thiruparankundram అనేటువంటి ఒక దివ్యమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం ఉంది. ఇక్కడ చాలా విశేషమైనటువంటి శక్తిని ఆయన కలిగి ఉంటారు. ఇక్కడ జూలై 15వ తారీఖు మంగళవారం రోజున మనం ఇక్కడ కళ్యాణోత్సవాన్ని చూస్తున్నాం. ఇది మన యొక్క సేవా సమితి ద్వారా జరిగేటువంటి 4వ కళ్యాణం. అక్కడ అంటే 6 క్షేత్రాల్లో ఇది 4వ కళ్యాణం. ఇక్కడ రాక్షస వధ జరిపిన తర్వాత సహజంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నీ కూడా ఏదో ఒక యుద్ధం జరిగిన తర్వాత ఆయనలో ఉన్నటువంటి ఒక చైతన్య కళని భక్తులకి అందించడం. ఇక్కడ స్వామివారు చాలా విశేషంగా ఉంటాడు. ఇంద్రుడు వరాన్ని ఇచ్చాడు స్వామివారికి. ఇంద్రుడు ఒక చక్కటి వరాన్ని స్వామివారికి ఇవ్వటమే కాకుండా స్వామివారికి ఇంద్రుడు యొక్క కుమార్తెనే అయినటువంటి దేవసేన కుమార్తెని ఇచ్చి వివాహం చేశాడు. వివాహం చేశాడు కాబట్టే ఆ యొక్క సేనాధిపతి అంటే ఈ యొక్క ఏదైతే కనుక సైన్యం ఉంటుందో ఆ సైన్యానికి అంతటికీ కూడా అధిపతిగా అక్కడ ప్రకటించడం జరిగింది. ఈ thiruparankundram అనేటువంటిది చాలా విశేషమైనటువంటి క్షేత్రం.
అప్పటికే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వివాహం చేయాలని కానీ వివాహం జరపాలని కానీ పార్వతీ పరమేశ్వరులు ఎక్కడ చర్చించినట్టు కూడా లేదు. అప్పటికప్పుడు ఇంద్రుడు మెచ్చుకుని, వరుడు బాగున్నాడు, బుద్ధిమంతుడు, యుద్ధం చేయగలిగాడు, ధర్మం పట్ల నిలబడ్డాడు, ఈ యొక్క సురాసుర రాక్షసులని సంహరించగలిగాడు, దేశాన్ని అలాగే ఈ యొక్క ప్రాంతాన్ని కాపాడగలిగాడు అని ఇంద్రుడు మెచ్చుకుని, ఇంద్రుడు తన మనసుకి నచ్చినటువంటి దేవయాని, కుమార్తె మీద ఎంతో ప్రేమ ఇంద్రుడికి, అటువంటి ఇష్టమైనటువంటి కుమార్తెని దేవసేనాని ఆ యొక్క అధిపతికి ఇచ్చి దేవసేనాధిపతిని చేశాడు. సో ఇక్కడ సేనాధిపతిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కొంతకాలము పాటు రాజ్యాన్ని కూడా ఏలారు అని మనకు చరిత్రలో చెప్తూ ఉంటారు. ఈ thiruparankundram అనేటువంటిది ఈ యొక్క ద్రవిడ సాంప్రదాయానికి సంబంధించినటువంటి విధి. ఇక్కడ నుంచి చాలామందికి స్వామివారు అనేక అనేక విశేషాలను చెప్పారని, ఆ యొక్క పర్వతము నుంచి కళ్యాణప్రదమైనటువంటి అనుగ్రహాలు ఇచ్చారని ఆయన దర్శించుకున్న వారికి ఇప్పటికీ కూడా తిరుప్పారైకుండ్రానికి వెళ్ళే వాళ్ళందరూ కూడా పెళ్లి కావాల్సిన వాళ్ళు వెళ్తూ ఉంటారు. చాలామంది అక్కడక్కడ ఇదివరకు మేము చిన్నప్పుడు అక్కడ చదువుకుంటూ ఉండేవాళ్ళం madurai లో ఉన్నప్పుడు ఈ ప్రేమ జంటలు తిరగటము, ఆ ప్రదక్షిణాలు చేయటము, అదొక చాలా ముద్దుగా ఉంటుంది గుడి, చాలా అద్భుతంగా ఉంటుంది. స్ట్రక్చర్ అదంతా కూడా పురాతనమైనప్పుడు దానికి ఉపాలయాలు చాలా కట్టారు. అక్కడే గణపతి ఉంటాడు. ఆ గుడిలో ఒక విశేషమైనటువంటి
ప్రేమ సఫలీకృతం అవడానికి మంచి క్షేత్రం అని చెప్పుకోవచ్చు.
<laughs> ఇప్పుడు కాలానికి కావాలనుకుంటే అదే చెప్పుకోవచ్చు. అది ఏ ప్రేమైనా, తల్లిదండ్రుల ప్రేమైనా సఫలీకృతం అవుతుంది, ఇంకా బలవంత ప్రేమలైనా సఫలీకృతం అవుతాయి. కథ ఏంట్రా అంటే, ఒకసారి మనము కట్టుకున్న తర్వాత జీవితాంతము కూడా ఆ స్త్రీతో ఆ పురుషుడితో ఉండేటువంటి ఒక బంధాన్ని నీకు ఏర్పడాలి. ఏ స్పర్ధ ఎవరికైనా ఇప్పుడు ఇవాళ రేపట్లో చూస్తున్నామండి, 40 ఏళ్ళు పెళ్ళైన తర్వాత 40 ఏళ్ళ వాళ్ళకి వస్తున్నాయి, 60 ఏళ్ల వాళ్ళకి వస్తున్నాయి, 20 ఏళ్ల వాళ్ళకి వస్తున్నాయి, 20 రోజుల వాళ్ళకి వస్తున్నాయి, 20 గంటల వాళ్ళకి వస్తున్నాయి. స్పర్ధ ఎలా వస్తుందో తెలియదు. అందుకనే స్పర్ధయా వర్ధతే విద్య అన్నారు. మనకంత వికాసం ఉన్నా ఎక్కడో చోట కొట్టుకున్నారు. ఇంకా మాకు సెట్ కాదనుకున్నాం సార్, మా పిల్లలు పెళ్ళి అయిపోయింది ఏంటి వదిలించుకునేది, ఎట్లా వదిలించుకుంటావు, ఒకసారి తగులుకున్నాక వదిలించుకోకూడదు. అలాంటి భావనలని రానివ్వకుండా ఈ thiruparankundram పైన ఉన్నటువంటి స్వామివారు చాలా విశేషం. ఇక్కడ వల్లీ దేవసేనా సమేతంగా ఉంటారు స్వామివారు. అద్భుతంగా ఉంటుంది మూర్తి, చాలా చైతన్యమైనటువంటి మూర్తి. అర్చనలు కూడా ఇక్కడ ఆఢీకృతిక కానీ ఆశ్లేష నక్షత్రము కానీ విశేషంగా జరుగుతూ ఉంటాయి. చాలామంది గ్రామస్తులు, మనము చాలామందికి విని ఉంటాం గ్రామ దేవతలని. ఇక్కడ గ్రామ దేవుడు ఇక్కడ గ్రామదేవుడు మాట. ఆయన్ని భలే ఇష్టంగా ఇంటి మనిషిలాగా, ఇంటల్లుడు వస్తే ఎలా ఉంటుంది అలా కొలుస్తారు. ఆ క్షేత్రం నుంచి పెళ్ళిళ్ళు చేసుకుంటానికి పూర్వం madurai నుంచి చాలామంది పోటీ పడేవాళ్ళు. ఆ ప్రాంతానికి చెందిన కుర్రవాడైతే మంచిగా పట్టుగా ఉంటాడు, బలంగా ఉంటాడు, మాట మీద ఉంటాడు అని ఒక ప్రతీక కూడా ఉంది. కాబట్టి thiruparankundram అనేటువంటిది వివాహం కానటువంటి వాళ్ళకి, వివాహమై కొంత ఏదైనా ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి, ముఖ్యంగా ద్వితీయ వివాహాలు, చాలామందికి కళత్ర స్థానంలో శుక్రుడు ఉండటము, కుజ ప్రభావం చేత ఒకటో వివాహం చెడిపోయి రెండో వివాహానికి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. అటువంటి వారు తిరుప్పారకుండ్రంలో కళ్యాణోత్సవం చేసినా, హోమం చేసినా, ఆ క్షేత్రంలో నిద్రించినా, ముఖ్యంగా కళ్యాణము అంటే ఏంటంటే ఒక ప్రశాంతత, ఆ ప్రశాంతత వాళ్ళకి లభిస్తుంది. సరైనటువంటి మనకి గంతకు తగ్గ బొంత ఎక్కడుందో స్వామివారు వెతికి ఈ గంతకు తగిలిస్తారు అనేటువంటి విశ్వాసం చాలామందికి ఉంటుంది. ఇప్పటికీ చాలామంది తమిళనాడులో madurai జిల్లాలో అదొక ఆనవాయితీ ఉంది. madurai జిల్లాలో ఏ అబ్బాయి వివాహం చేసుకోవాలన్నా, ఏ అమ్మాయి వివాహం చేసుకోవాలన్నా నిర్ణయించిన వెంటనే తిరుప్పారకుండ్రానికి వెళ్ళి madurai జిల్లాలో ఆ madurai చుట్టుపక్కల వాళ్ళు వెళ్ళి స్వామి పాదాల దగ్గర పెట్టి, మనకు అదేదో ఒక సినిమాలో కూడా అది చూపిస్తారు. ఒకవేళ అదేదైనా శుభసూచకం కాకపోతే తీసుకువెళ్ళి బావిలో పడేయటం ఈ సీన్ ఉంటుంది. ఇలాంటి ఒక చరిత్ర ఆ చుట్టుపక్కల ఉంది. అక్కడ అంత విశ్వసిస్తారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వివాహం. ఎందుకంటే వివాహమైన తర్వాతే గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ బాగుంటుంది. ఆ బిడ్డ వచ్చిన వేళ ఇంట్లో బాగుంటుంది, ఎటువంటి అనర్థాలు జరగవు, ముఖ్యంగా ఆరోగ్యవంతులుగా ఉంటారు, వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, ఆ యొక్క నూతన వధూవరులకు సంతానం కలుగుతుంది. ఆ సంతానం కూడా సమాజానికి ప్రయుక్తం అవుతుంది, అంతే తప్ప సమాజానికి హేతు అయ్యేటువంటిది కాదు. ఇంకా బాగా చెప్పాలి అంటే ఈ thiruparankundram madurai జిల్లాలో ఇతరులను వివాహం చేసుకుంటాం కూడా లేదు. అది కూడా మనము ఎంక్వైరీ చేస్తే మనకి బాగా బాగా పురాతనం వాళ్ళు 1980 శతకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ చెప్తారు. ఇప్పుడిప్పుడే ఏమన్నా కొత్తగా అలవాటు అయిందేమో కానీ ఏం చేస్తారులే అని. అయితే పూర్వం ఆచారం ఉండేది, వేరే మతస్థులు కానీ వేరే కులస్తులు కానీ చేసుకోకుండా ఒక పట్టుగా ఉండేవాళ్ళు. కుర్రవాళ్ళు కూడా అలాగే ఉండేవాళ్ళు, ఆడవాళ్ళు అలాగే ఉండేవాళ్ళు. అక్కడ దగ్గరలో అగ్రహారాలు ఉండేవి, వేద పాఠశాలలు ఉండేవి. మేము madurai లో చదువుకున్నప్పుడు అనేక పర్యాయాలు మేము వెళ్ళటం జరిగింది. అక్కడ మంచిది, ఆ క్షేత్రంలో ఉంటే ఒక రకమైనటువంటి దుర్బుద్ధులన్నీ తొలగుతాయి.
సో ఈ thiruparankundramలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం గురించి ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు. మీ ఆధ్వర్యంలో జరగబోయే షట్షణ్ముఖ యాత్ర విజయవంతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
జై.